ఓపెన్ ఆన్ చేస్తావా? అందరి అందరికీ నా నమస్కారాలు. జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే టీడీపీ నాయకులకు, అలాగే బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
లే బియా తీతురు.
నా హిందూపూర్ నియోజకవర్గం చిలమత్తూరు మండలం నుంచి మాట్లాడుతున్నాను. జనసేన పార్టీ నాయకుడిని, అలాగే పవన్ కళ్యాణ్ అభిమానిని, పవన్ కళ్యాణ్ కోసం ప్రాణం ఇచ్చేదానికన్నా సిద్ధంగా కట్టుబడి ఉంటానని, అలాగే పవన్ కళ్యాణ్ గారు నాకు అపార్ట్మెంట్ ఇవ్వాలని నేను ఆశిస్తున్నాను.
కట్ చేసిన.
అలాగే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే నాకు అపార్ట్మెంట్ ఇస్తారో నేను త్వరలో పవన్ కళ్యాణ్ గారి దగ్గర భేటీ అవుతాను. అలాగే మన హిందూపూర్ నియోజకవర్గం అభివృద్ధి గురించి నేను మాట్లాడాలని ఆశిస్తున్నాను. అలాగే మన హిందూపూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ దాకులు ఉమేష్ ఎవరు ఉన్నారో వాళ్ళు కనీసం అభివృద్ధి చెందలేదు. అందుకే నేను కష్టపడి మా యూత్కి అంతా నేను నాకు నాకు అంతా నాకు ప్రాణం ఇచ్చేదానికన్నా యూత్ అంతా సిద్ధంగా ఉన్నారు. ఉమేష్ కనీసం నాకు గౌరవం ఇడు, నా గౌరవం నేను అంత ఇది లేకుండా అయిపోయినానా. కనీసం నేను పవన్ కళ్యాణ్ దగ్గర నేను కష్టపడి ఇన్ఛార్జ్ పోస్ట్ నేను ఆశిస్తాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే పిసిసి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు నాకు ఈ అవకాశం ఇవ్వాలని నేను హెచ్చరిస్తున్నాను. అలాగే జనసేన పార్టీ నాయకులకు, అలాగే టీడీపీ కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజు ఫలితాలు వచ్చిన దానికి ఎంతో సంతోషంగా ఉంది. అలాగే టీడీపీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి పురంధేశ్వరి అక్క అయితే ప్రతి ఒక్కరూ అభివృద్ధి చేస్తారని ఆంధ్రప్రదేశ్లో నేను ఆశిస్తున్నాను. ఇలాగే అభివృద్ధి చెందాలని ఆ దేవునితో నేను ఆశిస్తున్నాను, కోరుతున్నాను. అలాగే నాకు తప్పకుండా పవన్ కళ్యాణ్ గారు అవకాశం ఇవ్వాలని నేను తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకి, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, అలాగే ప్రతి మహిళలకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాది చిలమత్తూరు మండల్, మా నాయన టీడీపీ పార్టీ ఎక్స్ కోస్టార్ గారు, అలాగే జెడ్పీటీసీ నాగరాజ్ అన్న గారు ఈరోజు రావడం జరిగింది. కేక్ కట్ చేసేదానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. నాకు జనసేన పార్టీ నాయకులు లేకుండా టీడీపీ నాయకులు జెడ్పీటీసీ నాగరాజన్న గారు అయితే ఏమి, లక్ష్మీనారాయణ అన్న గారు అయితే ఏమి, ప్రతి ఒక్కరూ నాకు ఆదుకుంటారని నేను ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై జనసేన, జై టీడీపీ. అలాగే నందమూరి బాలకృష్ణ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. హిందూపూర్ నియోజకవర్గంలో మూడు ఆటరి హ్యాట్రిక్ కొట్టిన దానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా అవుతారని నాలుగో తూరి నేను ఆశిస్తున్నాను. అలాగే బాలకృష్ణ గారు, అలాగే ప్రతి ఒక్కరికి నాకు మాట్లాడాలని నేను కోరుతున్నాను. జై జనసేన, జై టీడీపీ.